డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
తెలంగాణ ఎన్నికల సందర్భంలో ఒక పాట అందరినీ కూడా ఉత్తేజపరితులను చేసిందనమాట. కానీ ఆ పాట వెనక ఉన్నది ఎవరు? ఆయనే మన చరణ్ అర్జున్ గారు. అసలు నేను మిమ్మల్ని అభినందించలేక ఉండలేకపోతున్నాను అసలుకి. అసలు నాకు కూడా తెలియదు, అసలు మూడు రంగుల జెండా కట్టి నల్గొండ గద్దరన్న బాగున్నప్పుడు ఆయన ఏ పాట పాడినా బాగానే ఉంటుంది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
అంత మంచి పాటను అందించిన మీరు ఎందుకు తెర వెనుక ఉండిపోయారు అసలుకి?
భారతదేశ రాజకీయ నాయకుల చరిత్ర పాటల్లో the best song top 1గా ఎప్పటికీ ఉంటుంది అది ఏపల్లె పిల్లోడ పాట.
ఏ పల్లె పిల్లాడో ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడో.
కానీ ఆ పర్సన్స్ నుంచి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఆ టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ చిన్న ఒక అభినందన కూడా రాలే. ఆ కోపమే నాకు మూడు రంగుల జెండాలో రేవంత్ అన్న మీద ఉన్న ప్రేమ 50% అయితే 50% నన్ను వీళ్ళు గుర్తించలేదని కోపమే ఉంటుంది.
ఒక్కసారి మీ గొంతు నుంచి ఆ పాటను వినాలనేది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే గదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని ఒకే ఒక మగాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో రాశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక చర్చకు దారి తీసింది. అది
నాకు ఎప్పుడైనా యుద్ధంలో వీరుడికి ఆయుధంలో ఉండడమే ఇష్టం.
కరెక్ట్.
నాకు రేవంత్ అన్నలో వీరుడు కనిపించాడు.
ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా అదరని బెదరని ధీరుడవన్నా.
ఇన్ని ఉన్నా ఇండస్ట్రీ పెద్దగా మిమ్మల్ని గుర్తించడం లేదు అంటే ఎక్కడ అణిచివేయబడుతున్నారు మీరు అసలుకి?
2019లో నువ్వో రాయి నేను శిల్పి అనే ఒక పాట వచ్చాక చరణ్ అర్జున్ అనేవాడు ఏంటో ఈ ప్రపంచం చూసింది.
నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
ఇప్పటికీ నాకు పెద్ద పెద్ద సినిమాల్లో పాటలు రాయమని చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. పెద్ద సినిమాల్లో నేను రాయనండి, నాకు ఒక్క పాట ఇచ్చినా నాకు మ్యూజిక్ ఇవ్వండి అంటుంటాను నేను.
ఎందుకు అసలు?
ముఖ్యమంత్రి మ్యూజిక్ డైరెక్టర్ సార్, మంత్రులు ఎమ్మెల్యేలంతా రైటర్లు సింగర్లు అన్నట్టు.
ఎంతో మంది గుర్తింపు లేకోకుండా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లోనే మంచి కళ వాళ్ళలో ఉన్నా కూడా గుర్తించే వారు కరువైపోయారు వాళ్ళలోని.
అవును,
రేవంత్ రెడ్డి గారి కాంపౌండ్లో మీకు ఎప్పుడు welcome ఎలా ఉంటుందో, ఇటీవల Mega Family కాంపౌండ్ కూడా మీకు welcome చెప్తుంది. మెహర్ రమేష్ కావచ్చు, ఇదంతా.
నాకు దేవుడితో సమానమైన, కానీ దేవుడి దర్శనం ఆడ ఎదురుగా అవుతుందన్నా కూడా నేను పోయి దర్శనం చేసుకోకపోయేది. దేవుడు నన్ను గుర్తుపట్టాలా, నేనేమైనా సాధించాలి, నేను సొంతంగా సాధించి అరే చరణ్ అని నన్ను చూసి ఆయన అనాలా.
ఇప్పుడు విమానంలో మొత్తం మీరేనా?
విమానం మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరే ఆ సినిమాకి పేరు వచ్చింది. అట్లా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం కూడా, బట్ ఇప్పుడైతే అందరు రెస్పాండ్ అవుతున్నారు. ఒక టైం వస్తుంది సార్ అంతే దేనికైనా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ఈ నెల రోజుల పరిపాలన గురించి
నాకు తెలిసి 2015 నుంచి నేను ఆయనతో ట్రావెల్ అవుతున్నా సార్. ఏ రోజు ఆయన అధికార పార్టీలో లేరు. ఎప్పుడు ప్రజాపక్షంగా ఉంటూ ప్రజల కష్టాల వైపు ఉంటూ ఆ విషయాల్ని ఎత్తి చూపడానికి ఆయన ఏమేం ప్రజలు కష్టాలు పడుతున్నారు అనేది చూడడమే ఆయన పని. సో కాబట్టి ఆయన ఇన్ని చూసి
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
దారి దొరికినదే మాకు రేవంతన్నా, ధైర్యం వచ్చినదే మాకు రేవంతన్నా.
చదువుకోని కొలురాని పోరగాళ్లకు చదువుకునే పెద్దన్నే వచ్చాడని ముందుకు.
చరణ్ అర్జున్కి ఒక చిన్న పరీక్ష ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏపీలో పరిపాలన గురించి.
నిరుపేద గుండెకు నీడవు నువ్వే, మా పల్లె పల్లె అండా దండవు నువ్వే.
అసలు చరణ్ అర్జున్ గారి లక్ష్యం ఏంటి, అసలు ఏం సాధించాలనుకుంటున్నారు?
ఏదో సీజనల్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా వచ్చాడు, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆయన నడిచింది, తర్వాత ఆయన లేదు, ఇలాంటి పేరు నాకు వద్దు సార్. చరిత్రలు మారినాక ఎన్ని యుగాలైనా చరణ్ అర్జున్ అనే పేరు కూడా అలా ఉండాలంతే.
నిసగరి మగ.